శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి జాతకుల గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం జనవరి 30వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు ఎటువంటి అనుకూల ఎటుకూల ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈరోజు మధ్యాహ్నం 2:20 నుండి రాత్రి 9:50 వరకు మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించిన కుంభరాశి వారి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోనికి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ స్వభావాన్ని కారణంగా జీవితంలో కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఈ కుంభరాశి వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే వీరు ఏ పనైనా సరే మొదలుపెట్టారు అంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ కుంభరాశిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఈ పనైనా సరే వీరు చేస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో వీరు ఎన్నిసార్లు అపజయాల్ని చూసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు కుటుంబ సభ్యులు అలాగే తమ యొక్క బంధువులను అమితంగా ప్రేమిస్తారు. వారి కోసం ఎన్నిసార్లు రాజీ పడడానికైనా సిద్ధంగా ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 సంవత్సరము జనవరి 30వ తేదీన గురువారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారి వ్యక్తులకు గనక చూసుకున్నట్లయితే చాలా కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్యకైతే వీరు ఒక పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవాలి. అంటే చాలా కాలం నుండి మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితానికి సంబంధించింది కానీ, కుటుంబ సభ్యులకు సంబంధించింది కానీ ఒక పెద్ద సమస్యకుతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకడం లేదని చాలా నిరాశలు కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఈ కుటుంబ సమస్యకు ఈరోజు మధ్యాహ్నం 2:20 నుండి రాత్రి 9:50 లోపు మీ యొక్క జీవితంలో మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. అంటే మీకు ఎవరి నుండైనా గైడెన్స్ లభించవచ్చు. ఎవరైనా మీతో మాట్లాడుతుంటే ఆ మాటల్లో మీకు పరిష్కారం తోచవచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం గమనిస్తూ ఉంటాం, ఎన్నో రోజుల నుండి ఆలోచనకు స్ఫురించని ఒక విషయాన్ని మనతో మాట్లాడుతుంటే టక్కున స్ఫురిస్తుంది. అలా కూడా జరగవచ్చు. ఎవరైనా మంచి సలహా అందించవచ్చు. కుటుంబ సభ్యులతో వీరు చర్చించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవచ్చు. ఇలా ఏదైనా జరిగి ఆ సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాలు కుంభరాశి వ్యక్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా చూసుకుంటే ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని నిమిత్తం కానీ మీ ఆరోగ్య నిమిత్తం కానీ కొంత డబ్బు ఎక్కువగానే ఈరోజు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అంటే అవసరాలకు డబ్బు ఖర్చు చేసుకోవాలండి. పిసినారితనం అవసరాల్లో ఉన్నప్పుడు పనికిరాదు. అలాగే దుబారా ఖర్చులు, అలాగే వృధా ఖర్చులు కూడా చేయకూడదు. ఏది అవసరం, ఏది విలాసం అనే విషయాలను ఆలోచించి మీరు ఖర్చు చేయడం ఉత్తమం. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు రిజల్ట్ రాబోతుంది. మీకు అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా అనే విషయాలను మీరు పక్కన పెట్టేస్తే ఒక అప్డేట్ న్యూస్ అయితే మీకు తెలియబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. దీనికి మీ కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇదివరకు మీరు ఎన్నిసార్లు ఏ విషయాలు చెప్పినా కానీ మీ కుటుంబ సభ్యుల నుండి ఎటువంటి స్పందన ఉండేది కాదు. ఈరోజు దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. మీరు తీసుకునే ఆ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు మేలుదాయకమైన ఫలితాలను అందించబోతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకుంటున్నారో, అంటే వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారు కానీ కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనుభవం లేని వ్యాపారం జోలికి అసలు వెళ్ళకండి. అది మీకు ప్రతికూల ఫలితాలను అందిస్తుంది. నష్టపోయే అవకాశం కూడా ఉంది. అనుభవం ఉన్న వ్యాపారాన్ని ఎంచుకోండి. అంటే మీకు అనుభవం లేకపోయినా మీరు ఎవరితోనైనా పార్ట్నర్షిప్గా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనీసం వారికైనా ఆ వ్యాపారం గురించి కనీస అవగాహన ఉండాలి. అలాగే అధిక పెట్టుబడితో కాకుండా తక్కువ పెట్టుబడితో ముందుగా ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తులో మీకు అనుకూలమైన ఫలితాలు అందిస్తుంది. మీ దీని గురించి ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క శ్రేయోభిలాషితో చర్చిస్తారు. అనుభవజ్ఞుల సలహా తీసుకొని ముందుకు వెళ్ళడం వలన మీకు అత్యుత్తమమైన ఫలితాలు లభిస్తాయి. అలాగే కుంభరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని బాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అంటే చాలా కాలంగా మీరు మీకు కార్యాలయంలో సాధారణంగా పని చేసుకుంటూ వెళ్తున్నారు. ఈరోజు పని ఒత్తిడి పెరుగుతుంది. పని కంప్లీట్ చేయకపోతే మాత్రం మీ యొక్క పై అధికారి వల్ల మాటలు పడాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పని విషయంలో తొందరపాటుతో ఎలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఒక వ్యక్తిని కలుసుకోవాలనుకుంటున్నారో అనుకోకుండా వారిని కలిసే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. లేదా ఫోన్లో కానీ మాట్లాడతాను. వారి యొక్క అడ్రస్ మీకు దొరకలేదు, ఇదివరకు ఫోన్ నెంబర్ దొరకలేదు, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా దొరకలేదు. ఈరోజు దినఫలాల ప్రకారం వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలం తర్వాత వారితో ముచ్చటించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ రోజు కుంభరాశి వారికి ఏ విధంగా అనుకోని ఫలితాలు, ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా గడవబోతున్నాయి. చాలా కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక కుటుంబ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. కుంభరాశి వారి ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. శివనామస్మరణలో వీలైనంత సమయాన్ని గడపండి. ఆ శివ భగవానుడు మీకు ఖచ్చితంగా మేలు చేస్తాడు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా మీకు విముక్తిని కలిగిస్తాడు. కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను మరి దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని లభించగలరు. అలాగే మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు లేకుండా మనకు లైఫ్ సాగిపోవాలి అంటే గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాతలో కొలువై ఉంటారు కాబట్టి గోమాత ప్రతి భాగంలోని దేవదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత ఆరాధన చేసుకోవడం ద్వారా, గోమాత సేవ చేసుకోవడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. అలాగే గోమాత సాక్ష్యంగా ఉంది, ఆర్థిక సహాయాన్ని చేయండి. శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి 2025 సంవత్సరం జనవరి నెలలో ఈ నిర్ణయం తీసుకోవచ్చు. అది ఏ సమస్యకు పరిష్కారం లభించే అయితే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాలలో కుంభరాశి వ్యక్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి ఆర్థిక పరంగా చూసుకుంటే ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నీ కుటుంబ సభ్యుల ఆరోగ్య నిమిత్తం కానీ, నీ ఆరోగ్య నిమిత్తం కానీ కొంచెం డబ్బు ఎక్కువగానే ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అవసరాలకు డబ్బు ఖర్చు చేసుకోకండి. పిసినారితనం అవసరం ఉన్నప్పుడు పనికిరాదు. దుబారా ఖర్చులు, వృధా ఖర్చులు కూడా అస్సలు చేయకూడదు. ఏది అవసరం, ఏది విలాసం అనే విషయాలను ఆలోచించి మీరు ఖర్చు చేయడం ఉత్తమం. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు రిజల్ట్ రాబోతుంది. మీకు అనుకూలంగా ఉంటున్న, ప్రతికూలంగా ఉంటుందనే విషయాన్ని పక్కన పెట్టేస్తే.